హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ మర్నాథ టీచర్. మరొక మంచి విషయంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరనాథ టీచర్ అనే మన ఎడ్యుకేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో విద్యా విజ్ఞానంతో పాటు అనేక మంచి విషయాలు చర్చించుకుంటూ ఉన్నాం. కాబట్టి మన అన్నిటి అవేర్నెస్ కొరకు ఎన్నో విషయాల్లో జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలు, వాటి నుంచి ఏ విధంగా మనం అవేర్నెస్ తెచ్చుకోవాలో అన్ని విషయాలు కూడా మన ఛానల్లో చర్చించుకుంటున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ, మరి ఈరోజు ఒక మన దేశంలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం, ఒక గొప్ప మహనీయుడు, మహానుభావుడు, మరి ఫాదర్ ఆఫ్ ఇంజనీర్ అని పేరు తెచ్చుకున్నటువంటి ఒక మహనీయుడు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆయన ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికే. ఆయనే శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన 1861లో పుట్టారు. 1962లో ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందరో మహానుభావులు ఈ పవిత్ర భారత భూమిలో జన్మనందుతూ ఉన్నారు. మానవ శ్రేయస్సు కోసం, మానవ జాతి అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. దేహాన్ని చాలించి తరలి వెళుతూ ఉన్నారు. వారు నడిచిన తీరు, బోధించిన సత్యాలు, నెరపిన కార్యాలు మనకు తెలిసినప్పుడు నిస్సారంగా, నిర్వీర్యంగా నడుస్తున్న మన జీవితాల్లో స్ఫూర్తిని నింపి ఉత్తేజితులను చేసి కార్యాచరణ బద్ధుడిని చేస్తాయి ఆ మహామహుల జీవిత చరిత్రలు మనకు మార్గదర్శకాలు. అట్టి మహనీయుల్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఒకరు. ఈయన భారతీయుడు, స్వశక్తితో పైకి వచ్చిన ప్రజ్ఞా సంపన్నుడు. ఈయన అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించిన ప్రముఖ ఇంజనీరు. ఆయన గురించి తెలుసుకుందాం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మద్దనహళ్ళి అనే ఒక కుగ్రామంలో 1861వ సంవత్సరం సెప్టెంబరు 15వ తేదీన ఒక సనాతన పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మద్దనహళ్ళి అనే కుగ్రామం బెంగళూరుకు 38 మైళ్ళ దూరంలో ఉంది. విశ్వేశ్వరయ్య పూర్వులు కర్నూలు జిల్లాలోని మోక్షగుండం అనే గ్రామానికి చెందినవారు. అయితే వాళ్ళు కొన్ని దశాబ్దాలకు పూర్వమే మైసూరుకు వలస వెళ్ళి అక్కడ స్థిరపడిపోయారు. అందుకే ఆయన వంశీయులందరూ మోక్షగుండం అనే గ్రామాన్ని సగర్వంగా చెప్పుకుంటూ ఉండేవారు. విశ్వేశ్వరయ్య తండ్రి శ్రీనివాస శాస్త్రి గారు ఆయన గొప్ప పండితుడు. ఆయన దాదాపుగా జీవితకాలం అంతా కూడా వేద అధ్యయనంలో గడిపినట్లుగా చెబుతుంటారు. విశ్వేశ్వరయ్య తల్లి వెంకాచమ్మ విశ్వేశ్వరయ్య భవిష్యత్తును తీర్చిదిద్ది ఒక వ్యక్తిత్వాన్ని ఆయనకు కలిగించడంలో ప్రముఖ పాత్ర వహించింది ఆమె వెంకాచమ్మ గారే. ఆమె దృఢ దీక్ష, ఉత్తమమైన పెంపకము విశ్వేశ్వరయ్య ఒక ప్రసిద్ధ వ్యక్తిగా రూపొందడానికి దోహదం చేశాయి. కుటుంబాన్ని సమర్థవంతంగా నడపడంలో ఆమె సిద్ధహస్తురాలని ప్రతీతి. విశ్వేశ్వరయ్య తండ్రి గారు పుణ్యతీర్థములు సందర్శనంలోనూ వేద అధ్యయనంలోనూ ఎక్కువగా తన కాలాన్ని గడుపుతుండేవారు. అప్పుడు విశ్వేశ్వరయ్యకు 5 ఏండ్లు. తండ్రి ఊర్లో లేరు. ఆ సమయంలో వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఆ సంఘటన వెంకాచమ్మలో భయాన్ని కలిగించింది. ఆ గ్రామంలో మనకు భద్రత లేదని ఆమె భావించారు. అందుకే మద్దనహಳ್ಳಿకి 3 మైళ్ళ దూరంలో ఉన్న చిక్కబళ్ళపూర్ నగరానికి తన సంసారాన్ని తరలించారు. విశ్వేశ్వరయ్యకు ప్రాథమిక విద్య చిక్కబళ్ళపూర్లోని ఒక ప్రాథమిక పాఠశాలలో జరిగింది. విశ్వేశ్వరయ్య తనకు తానే కొన్ని నియమాలను అలవర్చుకొని క్రమశిక్షణతో నడుచుకునేవారు. ఆయన ప్రవర్తనను గాంచిన ఉపాధ్యాయులు అచ్చెరువొందారు. ఈ ప్రవర్తనకు కావలసిన ప్రేరణ ఆయన మాతృమూర్తి నుంచే పొందాడు. ఆహా, అంతటి గొప్ప మాతృమూర్తిని పొందిన విశ్వేశ్వరయ్య ఎంత ధన్యజీవి! విశ్వేశ్వరయ్యకు రామయ్య అనే ఒక మేనమామ ఉన్నాడు. రామయ్యకు తన సోదరి అన్న విశ్వేశ్వరయ్య అన్న ఎంతో సద్భావం ఉండేది. రామయ్య మంచి తెలివితేటలు కలవాడు, కార్యదక్షుడు. ఆయన పలుకుబడి ద్వారానే విశ్వేశ్వరయ్య మైసూర్ ప్రభుత్వ పాలనలో ఉద్యోగిగా ఆ తర్వాత కాలంలో చేరగలిగారు. ఒకసారి విశ్వేశ్వరయ్యతో వెంకాచమ్మ తమ బంధువుల గ్రామానికి పోయి 2 నెలల వరకు అక్కడ ఉన్నారు. ఈ విషయం తెలిసిన రామయ్య తన అక్కగారికి ఒక లేఖ వ్రాస్తూ, విశ్వేశ్వరయ్యని బడికి పోనవ్వకుండా పశువుల కాపరిగా తర్ఫీదు చేయనున్నావా అని మందలించారు. ఆ మాటలకు వెంకాచమ్మ మనస్సు పశ్చాత్తాపంతో బాధపడింది. వెంటనే విశ్వేశ్వరయ్యతో కలిసి చిక్కబళ్ళపూర్కు వచ్చి పాఠశాలలో ప్రవేశపెట్టింది. శ్రీనివాస శాస్త్రి గారు దేశాటన చేస్తూ 1874వ సంవత్సరంలో రాయచూర్ నగరంలో ఆకస్మికంగా స్వర్గస్థులయ్యారు. అప్పటికే విశ్వేశ్వరయ్యకు 15 సంవత్సరాలు. మొదటి నుంచి కూడా శ్రీనివాస శాస్త్రి గారు తన కుమారుని విద్యాభ్యాసాన్ని గురించి పట్టించుకోలేదు. ఆయన దైవభక్తే తన కుటుంబాన్ని ఓ ఒడ్డుకు తీసుకొచ్చింది. తండ్రి మరణానంతరం విశ్వేశ్వరయ్య 1875వ సంవత్సరంలో బెంగుళూరులో ఉన్న తన మేనమామ రామయ్య దగ్గరకు ఉన్నత విద్యాభ్యాసం కోసం ప్రయాణం అయ్యారు. సగం దూరం కాలినడకన, సగం దూరం ఎద్దుబండిలోనూ ప్రయాణం చేసి ఆయన తన మేనమామ ఇంటికి చేరుకొనగలిగారు. రామయ్య మేనల్లుడిని చూచి ఎంతో సంబరపడ్డారు. రామయ్యకు విద్యయందు మక్కువ ఎక్కువ. ఆర్థికంగా తాను శక్తివంతుడు కాకపోయినా మంచి మనసు గలవారు. అందుకే విశ్వేశ్వరయ్యను తన వద్దనే ఉంచుకొని ఆప్యాయంగా చూస్తూ విద్యా సౌకర్యాలను సమకూర్చారు. విశ్వేశ్వరయ్య కూడా పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఎంతో శ్రద్ధగా విద్యను అభ్యసించారు. బెంగళూరులోని సెంట్రల్ కళాశాలలో 1880వ సంవత్సరంలో విశ్వేశ్వరయ్య ప్రథమ శ్రేణిలో పట్టభద్రులయ్యారు. తల్లి వద్ద నుంచి పుణికిపుచ్చుకున్న దృఢ సంకల్పం, ధైర్య ఉత్సాహాలు విశ్వేశ్వరయ్య విజయాలకు కారణభూతమయ్యాయి. ఆర్థిక అవసరాలకు గాను విశ్వేశ్వరయ్య పూర్తిగా తన మేనమామ మీదనే ఆధారపడకుండా స్వశక్తితో సంపాదించడానికి ఆలోచించసాగారు. ఆ సమయంలోనే ఒక కుటుంబంలోని పిల్లలకు తీరిక సమయంలో విద్యను గరిపే అవకాశం ఆయనకు లభించింది. ఆయన ఆ విధంగా తన వ్యయానికి అయ్యే ధనాన్ని సంపాదించగలిగారు. రాత్రులందు ఆ గృహ యజమాని కోరిక మీదట వారింటిలోనే నిద్రించి ఉదయాన తన మేనమామ ఇంటికి వెళుతుండేవారు. కష్టించి పనిచేయడం ఆ విధంగా చిన్ననాటినే విశ్వేశ్వరయ్యకు అలవాటయింది. కళాశాలలో విశ్వేశ్వరయ్య సత్ప్రవర్తన ఉపాధ్యాయులను, తోటి విద్యార్థులను ఆకర్షించింది. ఆ కళాశాలకు ప్రిన్సిపల్గా ఆ కాలంలో చార్లెస్ వాటర్ అనే ఆయన ఉండేవారు. గణిత శాస్త్రంలో విశ్వేశ్వరయ్యకు గల ప్రతిభని ఆయన గుర్తించి మరింతగా ఆ శాస్త్రంలో కృషి చేయడానికి చార్లెస్ వాటర్ ప్రోత్సహించారు. అంతేకాదు, తన వెబ్స్టర్ నిఘంటువుని విశ్వేశ్వరయ్యకు బహుమతిగా ఇచ్చారు. ఆ సంఘటనను విశ్వేశ్వరయ్య తను మరణించే వరకు కూడా తన ఉపయోగం కోసం ఆ నిఘంటువుని విశ్వేశ్వరయ్య తాను మరణించే వరకు కూడా తన ఉపయోగం కోసం ఉంచుకున్నారు. రాష్ట్రేతర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించదలిచారు విశ్వేశ్వరయ్య. మరి కోరికైతే ఉంది కానీ దాన్ని సఫలీకృతం చేసుకోవడానికి కావలసిన ఆర్థిక సహాయం ఎవరు చేస్తారు? మనసుంటే మార్గమే ఉండదా అన్నట్లు 1820వ సంవత్సరంలో మైసూరు దివానుగా ఉన్న రంగాచార్యులు దైవము పంపిన వ్యక్తిగా విశ్వేశ్వరయ్యకు తారసపడ్డారు. రంగాచార్యులు చాలా మంచివాడు. రాష్ట్రేతర ప్రాంతాల్లో విద్యను అభ్యసించాలనే కోరిక కలవారికి ఆయన ఉచిత విద్య, వేతన సౌకర్యాలను కల్పిస్తున్నాడు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని విశ్వేశ్వరయ్య రంగాచార్యులు గారిని కలుసుకున్నారు. విశ్వేశ్వరయ్యకు అక్కడ మంచి ఆదరణ లభించింది. మైసూరు ప్రభుత్వం ఉచిత విద్యా వేతనంతో విశ్వేశ్వరయ్య పూనా సైన్స్ కళాశాలలో ప్రవేశించారు. అక్కడ కడు నిష్ఠతో చదివి 1883వ సంవత్సరంలో బొంబాయి రాష్ట్రంలోకెల్లా ప్రథమ శ్రేణిలో ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యారు. ఆ తరువాత 1884వ సంవత్సరంలో ఆయన బొంబాయి ప్రభుత్వపు పబ్లిక్ వర్క్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా ఉద్యోగాన్ని సంపాదించారు. ఆ ఉద్యోగమును ఆయన ఎంతో సమర్థతతో నిర్వహించారు. అక్కడ సూపరింటెండెంట్ ఇంజనీర్గా కూడా అయ్యి 1988వ సంవత్సరంలో తనకు తానే ఆ ఉద్యోగాన్ని వదులుకున్నారు. అక్కడ ఇంజనీర్గా పనిచేస్తున్న కాలంలోనే విశ్వేశ్వరయ్యకు అనేక మంది యూరోపియన్స్తో పరిచయం ఏర్పడింది. పూనా నగరంలో స్థాపించిన దక్కన్ క్లబ్ ద్వారా విశ్వేశ్వరయ్యకు గోఖలే, తిలక్, రావడే వంటి జాతీయ నాయకులతో స్నేహం ఏర్పడింది. బొంబాయిలో విశ్వేశ్వరయ్య ఉన్న కాలంలో బాలకృష్ణ అగార్కర్ అనే ఆయనతో పరిచయం ఏర్పడింది. అగార్కర్ ఎంతో మంచివాడు. విశ్వేశ్వరయ్య తన ఇంట్లో ఉండటానికి వసతిని ఆయనే కల్పించాడు. విశ్వేశ్వరయ్యకు విదేశీ పర్యటన జరిపి తన విజ్ఞానాన్ని మరింతగా పెంచుకోవాలనే వాంఛ కలిగింది. అందుకే ఆయన బొంబాయి నగరాన్ని వదిలి విదేశీ పర్యటన జరిపి తిరిగి స్వదేశాన్ని చేరుకున్నారు. అప్పటికే ఆయన ప్రతిభ 10 మందికి తెలిసి ప్రశంసలు అందుతూ ఉన్నాయి. విశ్వేశ్వరయ్య విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగరం మూసీ నది వరదలకు దారుణంగా బలైంది. అనేక మంది అపార నష్టానికి గురయ్యారు. ఆ వరదల్లో జన, జంతు, ఆస్తి నష్టాలు చాలా ఎక్కువగా జరిగాయి. ఈ వార్త తెలిసిన విశ్వేశ్వరయ్య వెంటనే స్వదేశానికి తిరిగి వచ్చి హైదరాబాదు ప్రభుత్వ అభ్యర్థన మీద ప్రత్యేక ఇంజనీరింగ్ సలహాదారుగా బాధ్యతలను చేపట్టారు. తన బుద్ధి కుశలతతో ఆయన వరదలు రాకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేయడానికి పూనుకున్నారు. మూసీ నదిని వెడల్పుగా త్రవ్వించారు. నదికి ఇరువైపులా సిమెంట్ కాంక్రీటుతో పెద్ద పెద్ద గోడలను కట్టించారు. నదీ ప్రవాహంలోని అడ్డంకులను కడు సమర్థతతో తొలగించారు. నదీ జలాన్ని నిల్వ చేయడానికి వీలుగా ఒక జలాశయాన్ని కూడా ఆయన నిర్మించారు. ఆ నది నుంచి వ్యవసాయానికి ఉపయోగపడే పంట కాలువలను త్రవ్వించారు. ఈలోగా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి హైదరాబాదు నగర ప్రజలను వరద బారి నుంచి రక్షించగలిగారు. విశ్వేశ్వరయ్య సలహాపై హైదరాబాదు నగరానికి 8 మైళ్ళ దూరంలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అనే జలాశయాల క్రింద పంట భూములు సాగులోకి వచ్చాయి. విశ్వేశ్వరయ్య చేసిన ఈ మేలు ఎన్నటికీ మరువరానిది. ఈ గొప్ప కార్యాల ఫలితంగా విశ్వేశ్వరయ్య పేరు దేశంలోని ప్రజలందరికీ తెలిసింది. 1909వ సంవత్సరం నవంబర్ నెలలో విశ్వేశ్వరయ్య మైసూరు ప్రభుత్వపు చీఫ్ ఇంజనీర్గా నియమితులయ్యారు. 1913వ సంవత్సరంలో వరకు కూడా ఆ ఉద్యోగంలో విశ్వేశ్వరయ్య ఉన్నారు. ఆ తర్వాత మైసూరు దివాన్గా నియమించబడ్డారు. 1918లో ఆ పదవి నుంచి తానే తప్పుకొని భారత ప్రభుత్వంలో ఇంజనీరింగ్ సలహాదారుగా ఉన్నారు. 1922వ సంవత్సరంలో హైదరాబాద్ ప్రభుత్వ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఆ నగరానికి ఆధునిక సౌకర్యాలను అత్యంత నిపుణతతో సమకూర్చారు. మైసూరు దివాన్గా ఆయన 6 సంవత్సరాలు ఉన్నారు. ఆ కాలంలో కావేరీ నది పైన ఒక బ్రహ్మాండమైన ఆనకట్టను కట్టారు. అంతేకాదు, 1916వ సంవత్సరంలో కృష్ణరాజ సాగర్ అనే జలాశయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆనకట్ట జలాశయాల నిర్మాణ ఫలితంగా ఆ ప్రాంతంలో అనేక క్షేత్రాలు వ్యవసాయం క్రిందకు కొని రాబడ్డాయి. విద్యుత్ ఉత్పత్తికి కూడా అవకాశం కలిగింది. ఆయన మైసూర్ని సుందరంగా తీర్చిదిద్దడం కోసం, దాని అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. మైసూర్లో ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. వాణిజ్య అభివృద్ధి కోసం ఒక వాణిజ్య మండలిని కూడా ఆయన స్థాపించారు. అంతేకాదు, మార్గాలు మెరుగుపరచడం కోసం రైలు మార్గాలను, అనేక సంస్థలను స్థాపించారు. ఆ సమయంలోనే భద్రావతిలో బ్రహ్మాండమగు ఉక్కు కర్మాగారానికి, లక్కపల్లి వద్ద హైడల్ ప్రాజెక్ట్ నిర్మాణానికి కావలసిన పథకాలను రూపొందించి వాటి అభ్యున్నతికి పాటుపడ్డారు. ఆయన నెరపిన ఈ అభ్యుదయ కార్యక్రమాలకు సంతసించిన మైసూర్ మహారాజు విశ్వేశ్వరయ్య వేతనాన్ని పెంచడానికి ప్రయత్నించిన సమయంలో నిస్వార్థ సేవా పరాయణులైన విశ్వేశ్వరయ్య మహారాజుని ఆ ప్రయత్నం నుంచి వారించాడు. అంతేకాదు, భద్రావతి ఉక్కు కర్మాగారము నష్టమునకు గురై మూసివేస్తున్న తరుణంలో విశ్వేశ్వరయ్య తన శక్తి యుక్తులను ఉపయోగించి నిర్విఘ్నంగా ఆ కార్యక్రమం నడపడానికి తోడ్పడ్డారు. ఆ ఘనకార్యాన్ని పురస్కరించుకొని మైసూరు ప్రభుత్వం విశ్వేశ్వరయ్యను సన్మానించి 2 లక్షల రూపాయలను బహుమానంగా అందించింది. ఆయనే అయితే స్వార్థం తెలియని విశ్వేశ్వరయ్య ఆ ధనాన్ని తన ప్రయోజనాలకు ఉపయోగించుకోకుండా బెంగళూరులో ఉన్న